Vijayawada పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంతాలలో కలుషిత మంచినీరు సరఫరా రావడం దారుణమని సిపిఎం నగర కార్యదర్శి సత్యబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. Vijayawada గొల్లపాలెం గట్టు ప్రాంతంలో వెంటనే మంచినీటి పైప్ లైన్లను మరమ్మతులు చేసి స్వచ్ఛమైన నీటిని అందించాలి. నగరంలో సామాన్యులపై చెత్త పన్నులు, ఇతర పన్ను భారాలు మోపే నగరపాలక సంస్థ అధికారులు వారికి స్వచ్ఛమైన నీరు ఇవ్వడానికి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో తెలపాలని మొగల్రాజపురంలో కలుషిత త్రాగునీరు తాగి పలువురు మృతి చెందారు. మృతి చెందిన సంఘటనలపై కనీస స్పందన లేకుండా నగరంలోని పలు ప్రాంతాల్లో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఇప్పటికీ కలుషిత త్రాగునీరు సరఫరా చేయడం దారుణం. వెంటనే అధికారులు స్పందించి గొల్లపాలెం గట్టు కొండ ప్రాంతాల్లో పైప్ లైన్లు మరమ్మతులు చేపట్టి స్వచ్ఛమైన తాగునీరు అందించాలి. లేకుంటే స్థానికులతో కలిసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సిపిఎం పార్టీ సత్యబాబు పేర్కొన్నారు.
Vijayawada నగరం కృష్ణానది చెప్తేనే ప్రపంచం అంతా పులకరిస్తుంది. కానీ ఈరోజు కృష్ణానది Vijayawada నగరంలో ఉన్న ప్రజలు కృష్ణానది మంచినీళ్ళు అంటే భయపడే పరిస్థితి వచ్చింది. దీని కారణం పరిపాలించే ఈ పాలకులు, అధికారుల యొక్క నిర్లక్ష్యం కలగలిపి మంచినీళ్లు తాగితే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చిందంటే ఎంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? ఈరోజు మొగల్రాజపురం ప్రాంతంలోని ఇప్పటికే నలుగురు ఐదుగురు మరణించారు. అలాగే Vijayawadaలో వందలు వేల సంఖ్యలో ఈ పొల్యూషన్ వాటర్తో వాంతులు, విరోచనాలు లాంటి తీవ్రమైనటువంటి ప్రాణాపాయ స్థితికి వెళ్తున్నటువంటి పరిస్థితి. గత అనేక నెలల నుంచి ఈ 11 MGD water మరి పసుపు కలర్లో వస్తుందండి, మార్చండి అని కమిషనర్కి, అధికారులకి మరి చెప్పినా సరే ఇంతవరకు అతీగతి లేదు. అంటే ప్రజల ప్రాణాలు కోల్పోతేనే మీరు స్పందిస్తారా? ప్రజలు బతికుండగా మంచినీళ్లు, స్వచ్ఛమైన మంచినీళ్ళు ఎవరా? ప్రతి ఏటా నీళ్లు ఛార్జీలు విపరీతంగా పెంచుతున్నారు, చెత్త పన్నులు బాధేస్తున్నారు, ఇంటి పన్నులు పెంచేస్తున్నారు. మరి ఈ రకంగా ఒక రోజు ఆలస్యం అయితే ఫైన్ల మీద ఫైన్లు వేస్తున్నారు. స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వకుండా మురుగు నీళ్లు ఇచ్చి, రంగు మారిన నీళ్లు ఇచ్చి ప్రజలను చావమంటారా? ఇది చాలా అన్యాయం. ఈ విషయం మీద ఇప్పటికే నగరంలో సిపిఎం గా మేము ఆందోళన చేపట్టడం మొదలైంది.
50వ డివిజన్ కానీ Vijayawada ప్రాంతం అంతా కూడా కలుషితమైనటువంటి నీరు, రంగు మారినటువంటి నీరు, తాగడానికి ఉపయోగపడని నీరు ఇస్తా ఉన్నారు. ఈరోజు కమిషనర్ ఆరుగురు అధికారులు సస్పెండ్ చేశారు అంటున్నారు. ఆరుగురిని కాదు, నువ్వు 10 మందిని సస్పెండ్ చేసినా చనిపోయినటువంటి ప్రాణాలు తిరిగి తీసుకొచ్చి ఇవ్వగలరా మీ వైసీపీ ప్రభుత్వం కానీ కమిషనర్ గారు అని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మరి ఎంపీ కానీ గడప గడకి అంతకుముందు కొండల మీద కూడా ఎక్కి ఇప్పుడు ఎక్కని వాళ్ళు కూడా గడప గడపకి వెళ్ళి ఓట్లు అడిగారు. ఆ ఓట్లు అయిపోయిన తర్వాత వీళ్ళంతా ఏమైపోయారు? Vijayawada అంతా మొగలరాజపురం కానీ వన్ టౌన్ ప్రాంతంలో కానీ వర్షాకాలం స్టార్ట్ అవ్వకముందే కాలువల్లో ప్రమాదకరంగా ఉన్నటువంటి పైపు లైన్ల స్థానంలో కొత్త పైపు లైన్లు వేయాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. అధికారులు కూడా చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తా ఉన్నారు. వెంటనే పాడైపోయి ప్రమాదకరంగా ఉన్నటువంటి కాలువల్లో ఉన్నటువంటి పైపు లైన్ల స్థానంలో